గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ.
చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు గల్లీ చిన్నది.
ఆ ఇండ్ల కన్నా మేలు అంటే ఆపదు, అదే బరువు. ఆ ఇండ్ల కన్నా మేలురా పలకునామ పండురా, అవి పాత రైలు డబ్బలో పడా ఉన్నవేందిరా.
గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కింది కోట్ల కన్నా చిన్నగున్నయో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కింది కోట్ల కన్నా చిన్నగున్నయో గల్లీ చిన్నది.
కలిగినొల్ల కాలనీల వరద మురుగు నీళ్లురా, కలిగినొల్ల కాలనీల వరద మురుగు నీళ్లురా, వీళ్ళ నల్ల పైపుతోని వియ్యమందుకుంటదో.
గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కింది కోట్ల కన్నా చిన్నగున్నయో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నయో గల్లీ చిన్నది.
ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికి, ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికొస్తరా, పైన కడుప పనకు తగిలి నెత్తి మంచి మైకులు. ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికొస్తరా, పైన కడప పనకు తగిలి నెత్తి బొప్పి కడుతుందో గల్లీ చిన్నదో.
గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నయో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నయో గల్లీ చిన్నది.
సాంపెదల్లి ముగ్గులేయ సాన కోరికుంటది, రంగు రంగు పూలు తెచ్చి అమ్మను బతుకమ్మను అందంగా అలంకరించే తపన ఉంటది.
గల్లీ చిన్నది,
అంత కోరికున్నా సంపదల్ని ముగ్గులేయ శాన కోరికుంటది. పుట్టమను తెత్తమంటే పట్టము లేడుంటవి, పుట్టమన్ను తెత్తమంటే పట్నము లేడుంటవి. వెనకట ఉస్మానియా యూనివర్సిటీలో తాటి చెట్టంతా పుట్టలుండేటివట. ఆ పుట్టలున్నోల ఆ పుట్టలున్న తావులన్నీ ఎవడు ఎత్తుకెళ్ళే అడగరు.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు పిల్లి కొట్ల కన్నా చిన్నగున్నయో. గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు పిల్లి కొట్ల కన్నా చిన్నగున్నదో. గల్లీ చిన్నది, గల్లీ చిన్నది.
దరువాదలిరుకు దగ్గర జరుపి కట్టుకుంటారా. జర కోడి జర లావు ఉన్న కోడి పుంజు దూర సంసదిస్తుందా. వాళ్ళ ఇంటిల ప్యానున్నది, విమానపు మోతున్నది. ఆ సప్పుడొచ్చ డొక్కు ప్యాను ఎప్పుడు ఊసి పడుతుందో. వాళ్ళ చేతికి వాచుంటవి, సెల్లులరిగి ఉంటవి. చేతికి వాచుంటవి, సెల్లులరిగి ఉంటవి. టయమెంతని అడిగినప్పుడు తలలు తిరుగుతుంటాయి. వాళ్ళ ఇంటిల ప్యాన్ ఉంటది, విమానపు మోతుంటది. ఆ సప్పుడొచ్చ డొక్కు ప్యాను ఎప్పుడు ఊసి పడుతుందో. వాళ్ళు ఉమ్మరాని కేగలేక ఏసి తెచ్చుకుంటారు. అది ఏసి అని అంటే అది ఎవడో సెకండ్ హ్యాండ్ది చౌక ధరకు ఇస్తే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అది వానకాలం ఊన పొట్టుకు ఓలే నీళ్లు రాలుతుంటవి. తిరుగుతున్న దోమలన్నీ ఏసీలకు పోతవి. చెట్టు బిల్ల పెట్టిన అది బయటికి రాకుంటవి. ఏది చూసినా పేదల బతుకులకి ఇబ్బందిరా. ఈ ఎదుగుతున్న సంపదంతా ఏడిపోతదని అడిగితే అదే తల్లి బతుకమ్మకు అమ్మ శాంభవి, అమ్మ శాంభవి దున్నా ఇద్దాసు స్తుతించే అమ్మ ఈశ్వరిని నాడు వీర బ్రహ్మమే పొగుడే వరకవి సిద్ధప్ప మన ధర్మపురి శేషప్ప ఏమి చెప్పానంట, ఎవరు చెమట తీస్తారో వాళ్ళే దేవతలు రా. ఎవరు చెమట ఎవరు చెమట తీస్తారో వాళ్ళే దేవతలురా. ఆ సద్దసేను పాల పిట్ట వాళ్ళ ఆ సరసులు వస్తే అవి పాటలు కడుతాయిరా. ఈ goreti venkanna లాంటి కవిని పుట్టించిన ఎవరు నేర్పిరంట? ఆ జొన్నాసేను, సద్దాసేను, తైలసేను, ఆర్కసేను, రాగి కంకి, ఒడిపిల్లు, గునిగలు, ఎడిసలు, బందాకులు, తుంగముస్త, తూటి కూర, తాటి తీగ, ఇన్నైతే కవిత్వం అల్లుకుంటావు గాని ఎగిరే దరువును నీవు ఎట్లా తెచ్చుకుంటావంటే ఊరిలో వెనుకటి తాతలు కొట్టిన డప్పుల దరువులో ఈ దరువులకు ఏం కన్నా నేను నేర్చుకున్న దరువు అక్కడ ప్రాణం ఉంది ఇక్కడ. అది కత్తి పెట్టిన గాని కత్తి పెట్టిన గాని కలిసిన బంధం తెగదురా, కడుపులో ఉంటది. చాలా పెద్ద పాట. Thank you.